ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామన్నా. నాకు నలుగురు పిల్లలకి నాకు నాకు అరవై వేలు అందింది. జై చంద్రన్న, జై తెలుగుదేశం. ఇటువంటి సీఎం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా అవసరము. బలహీన బడుగు వర్గాలకు ఇటువంటి నాయకుడు ఉండాలి. రాష్ట్రం కాదు దేశం కూడా అభివృద్ధికి కూడా సహాయపడుతుంది.
అమలు బాగా చేశారు. ముఖ్యంగా చాలా ధన్యవాదాలు chandrababu naidu గారికి, లోకేష్ గారికి. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం చేశారు. నాకు ముగ్గురు పిల్లలండి. ఈ ముగ్గురు పిల్లల్లో మొత్తం ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూలే. మా అమ్మాయి రాధా గవర్నమెంట్ కాలేజీలో చదువుతుంది. నేను చేసే చిన్న సెక్యూరిటీ జాబ్ అండి. నాకు వచ్చే నెలకి పదమూడు వేలు. ఇవాళ ఇంత అమౌంట్ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, మొత్తం ముప్పై తొమ్మిది వేలు మూడు నెలలు కష్టపడితే ఒక్క రోజులో ఇచ్చారు chandrababu naidu గారు. ఈ లైఫ్లో ఎప్పుడు ఇంత మనస్ఫూర్తిగా చెప్పాలి, ఎంత వచ్చిందో అంతే చెప్పాలి. రాలేండి అవి వచ్చి రాలేని వాళ్ళు అంటున్నారు, అది అది దేవుడికి తెలుసు.
అంటే ముగ్గురికి వస్తుందని మీరు అనుకున్నారా, ఒక్కరికి వస్తుంది అనుకున్నారా?
మాకు ఒక్కరికి వస్తారని ఫస్ట్ నుంచి అనుకున్నాం, కానీ నిన్న రాత్రి కూడా ఒక్కరికి వస్తారు అనుకున్నాం. కానీ ఇందాక ఫోన్లో చూసుకుంటే ఐదు పాకు మెసేజ్ లో వచ్చింది. చాలా సంతోషిస్తున్నాం. ఇప్పుడు నాకు మూడు నెలల జీతం వాళ్ళు ఒక్క రోజు వచ్చిందంటే ఇంకా ఏం చెప్పాలో నాకైతే మాట్లాడట్లే. నేను చిన్న సెక్యూరిటీ జాబ్ అని చేసేది. chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలండి ముఖ్యంగా. ఎందుకంటే ఆ చెప్పిన మాట ప్రకారం చేశారు. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. దానివల్ల ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్.
చాలా సంతోషంగా ఉందండి. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు కట్టాలంటే చాలా కష్టంగా ఉంది సార్. ఈ పదమూడు వేలు మాకు పడింది సార్. మాకు ఒక పాప అండి, ఒక పాపకి పదమూడు వేలు పడిందండి. ఆ పదమూడు వేలు పడటం వల్ల మాకు రావడం వల్ల కొంచెం ఈ ఫీజులని పుస్తకాలని కొంచెం బర్డెన్ తగ్గింది సార్. ఈ విధంగా మేము చాలా సంతోషంగా ఉన్నామండి. అలాగే ఈ డబ్బులు మాకు ఇచ్చినందుకు నారా chandrababu naidu గారికి, లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అంటే అసలు వస్తుందని ఊహించారా అసలు ఎలాగా?
అంటే అనుకోలేదు సార్, ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారని అనుకోలేదు. కానీ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నారు సార్ ఆయన.
chandrababu గారు చెప్పాడు.
అయ్యా వందనాలు ఆయనకి, ఎంతో వందనాలు.
ఆ? ఉమ్.
మంచిగా చేస్తున్నాడు, సరిపోయిద్ది అంతవరకు నాయన.
ఉమ్. ఇప్పుడు గతంలో ఒక ఒక పిల్లోడికే ఇచ్చేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు కూడా పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలే ఇచ్చాడు.
ఏసైంది ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నాడు.
ఇప్పుడు ఇద్దరు పిల్లలకు ఒకేసారి ఏమా?
ఇద్దరు పిల్లలకి ఇస్తున్నాడండి. మంచిది.
ఉమ్.
లోకేష్ గారికి వందనాలు, ఆయనకు గారు కూడా వందనాలు.
లోకేష్ గారికి, నారా chandrababu గారికి వందనాలండి. వారు చేసిన మేలు ఇంకా అభివృద్ధి పనులు ఇంకా ఎన్నో చేయాలని మనసుగా కోరుకుంటున్నాను.
మాది దుగ్గిరాలండి. మాకు ఇద్దరు పిల్లలు, మగపిల్లాడు, ఆడపిల్ల. సిక్స్త్ ఫిఫ్త్ చదువుతున్నారు. తల్లికి వందనం ఇరవై ఆరు వేలు పడిందండి.
ఉమ్. ఉమ్. అమ్మ సంతోషంగా ఉందా? అంటే బాబు గారు చెప్పినట్టుగా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి ఇస్తానని ఆయన అన్నమాట ప్రకారం చెప్పడమ్మా, మీ మనవాళ్ళిద్దరికీ తల్లికి వందనం పడింది.
బాగానే ఉంది. మన మనవడికి మనవరాలకి తల్లికి వందనం పడిందండి.
ఉమ్.
మాకు ఆర్థికంగా కొంచెం వెసులుబాటు దొరికింది ఈ ఇద్దరు పిల్లలకి వేయటం వల్ల.
ఉమ్.
ఇంతకుముందు ఒకే పిల్లలకి వేసారు కాబట్టి ఇంకొకళ్ళకి కొంచెం కష్టమయ్యేది.
ఉమ్.
ఇప్పుడు ఇద్దరు పిల్లలకి వేసారు కాబట్టి మాకు హ్యాపీగానే ఉంది.
అనుకున్నారమ్మా మీరు? అంటే ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా బాబు గారు
అనుకో ఇద్దరు ఇచ్చిన మాట ప్రకారం ఇద్దరికి వేస్తారని మేము అనుకోలేదు.
కాకపోతే ఇప్పుడు పడినాయి కాబట్టి సంతోషంగా ఉంది. ఇరవై ఆరు వేలు పడినాయి.
చాలా ఎగతాళి చేశారమ్మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ఉన్న ప్రతి వైసీపీ నాయకులంతా కూడా మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు చాలా ఎగతాళి చేశారు.
అనుకున్నారు.
దాంతో పోలిస్తే ఆయన అప్పుడు ఇచ్చిన హామీ ఏంటంటే అందరికీ ఇస్తాను పిల్లలకి అని చెప్పి తల్లి ఒక్కళ్ళకే ఇచ్చాడు లాస్ట్ ఐదేళ్లలో.
ఇచ్చారు. అవునండి, సంతోషంగా ఉందండి ఇద్దరికి రావటం.
ఇప్పుడు ఇద్దరికి రావడం సంతోషంగా ఉందంటారా?
ఆర్థికంగా కొంచెం నిలదొక్కోటానికి బాగుంది. వాళ్ళకి పుస్తకాలు కానీ పెన్సిళ్ళు, రబ్బర్లు ఇలాంటివి కొనుక్కోవటానికి కూడా అంతా బాగానే ఉందండి.
స్కూల్లోని బుక్స్, యూనిఫామ్లు అవి కూడా ఇస్తున్నారమ్మా?
హై స్కూల్లో అంతా అందరికి ఇస్తున్నారండి. స్కూల్ బుక్స్లు ఇప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి నోట్స్ నోట్ బుక్లు కూడా ఇస్తారు. బ్యాగులు, బెల్టు, బూట్లు అవన్నీ యూనిఫామ్ అంతా ఇస్తున్నారు.
అమ్మ మీకు సంతోషమేనా? ఇద్దరు పిల్లలకి డబ్బులు పడ్డాయి.
చాలా సంతోషం అండి.
ఇది వరకంటే ఒక బాబుకే పడేవండి. ఒక బాబుకి ఫీజు కట్టి ఇంకో బాబు ఫీజు కట్టగా బాకీలు చేసుకుంటా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇద్దరు బాబులకి ఫీజు కట్టుకునే పని లేకుండా ఇద్దరు బాబుకి డబ్బులు ఇచ్చారండి.
పథకం తల్లికి వందనం మాకు ఇద్దరు పిల్లలకి పడ్డాయండి.
ఈ ప్రభుత్వంలో ముగ్గురికి తల్లి వందనం పడడం వల్ల చాలా హ్యాపీగా మొత్తం మేము కుటుంబ సభ్యులందరూ కూడా పిల్లలతో సహా అందరం.
నాకు ఇద్దరు పిల్లలు. గత ప్రభుత్వంలో ఒక పిల్లగాడికే పదమూడు వేలు పైసలు పడ్డాయి. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు పిల్లలకి పదిహేను వేలు పదిహేను వేలు వచ్చినాయి.
తల్లికి వందనం కింద ఒకరొకరికి పదమూడు వేలు చొప్పున ఇరవై ఆరు వేలు నా భార్య అకౌంట్లోకి జమ అవ్వడం జరిగింది.
తిను నా కూతురు అనుగ్రహ ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతుంది. మాకు ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు తల్లికి వందన అనే పథకం మాకు మా బ్యాంక్ మెసేజ్ బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నా ముగ్గురు బిడ్డలకు ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున నలభై ఐదు వేల రూపాయలు మాకు వచ్చింది.
మా పిల్లలిద్దరికి తల్లికి వందనం డబ్బులు ఇరవై ఆరు వేలు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి మా మా అకౌంట్లో పడ్డాయండి.
తల్లికి వందనం కింద మా ముగ్గురు పిల్లలకి పదమూడు వేలు పదమూడు వేలు ముప్పై తొమ్మిది వేలు పడ్డాయి.
కూటమి ప్రభుత్వం వచ్చాక మా పాప తల్లికి వందనం అందింది.
తల్లికి వందనం పడిందమ్మా?
తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి పడిందండి. మామూలుగా స్కూల్లో ఫ్రీ బుక్స్, బ్యాగులు, ఫుడ్, మంచి ఫుడ్ అన్ని ఇచ్చినా కానీ పిల్లలకి ఇలా తల్లికి వందనం కింద అమౌంట్ పడితే మాకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబానికి కూడా చాలా ఆర్థికంగా ఉపయోగపడుతుంది. ఈ ఆర్థికంగా మామూలుగా చెప్పినట్టు కూటమి ప్రభుత్వం చెప్పినట్టు నారా chandrababu గారు చెప్పిన రీతిగా మాకు తల్లి వందనం వేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. వారి ప్రభుత్వం కానీ వారి పరిపాలన కానీ వారు చేసిన మంచి పనులు కానీ మాకు బాగా నచ్చినాయండి.
అనుకున్నారమ్మా? అంటే అందరూ ఎగతాళి చేశారు చాలా వరకు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అయితే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని మోసం చేస్తున్నాడు అది ఇది అని చెప్పి అన్నారు. కానీ ఈ రోజున మీకు డబ్బులు మీ అకౌంట్లో పడ్డాయమ్మా? మెసేజ్ వచ్చిందా?
డబ్బులు పడతాయి అని కూడా నేను అనుకోలేదు. అకౌంట్ చెక్ చేసుకుంటే ఇద్దరు పిల్లలకి పదమూడు వేలు పదమూడు వేలు కలిపి ఇరవై ఆరు వేలు పడినాయండి. అసలు మేము అనుకోలేదు ఇలా మా అకౌంట్కి డబ్బులు పడతాయని. మాకు చాలా సంతోషంగా ఉందండి.
సో ఆర్థికంగా కూడా కొంచెం నిలదొక్కుకోవాలి ప్రతి ఒక్కళ్ళు అని చెప్పి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాలు అట్లా ఉన్నాయమ్మా.
మా ఆర్థిక ఇబ్బందులు తీరుతాయండి.
సో మొత్తం మీద ఈ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందంటారు?
బాగుందండి.
కూటమి ప్రభుత్వం చెప్పినట్టుగానే చెప్పిన హామీలన్నీ ఒకదాని తర్వాత ఒకదాని నెరవేర్చుకుంటూ వెళ్తున్నాయండి.
తల్లి వందనం పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇద్దరికి పడింది. chandrababu naidu గారి దయ వల్ల, ఈ గవర్నమెంట్ దయ వల్ల ఇద్దరికి పడింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కొంచెం బర్డెన్ తగ్గింది. పిల్లలకి బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ వాటికి కానీ.
అసలు ఎలక్షన్లో తల్లి వందనం ఇస్తామని అన్నారు, అసలు వన్ ఇయర్ లోపు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మేము అనుకోలేదు, ఆయన అనుకున్న మాట నిలబెట్టారండి. బాబు గారి దయ వల్ల ఇద్దరికి పడింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం. గవర్నమెంట్కి ధన్యవాదాలండి.
డబ్బులు పడినాయమ్మా?
పడినాయి సార్.
ఎంత పడింది?
ఇరవై ఆరు వేలు ఇద్దరికి, బాబుకి పాపకి ఇద్దరికి కలిపి పడినాయి.
ఇప్పుడు ఇరవై ఆరు వేలు పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది సార్. మా ఆయన కార్పెంటర్ వర్క్ చేస్తారు. ఇప్పుడు వర్క్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈ డబ్బులు పడడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదివరకు అంటే ఒక్కళ్ళకి వేస్తారు అని కూడా నమ్మకం ఉండేది కాదు. ఇప్పుడు ఇద్దరికి రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది.
అంటే
ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ. ఇద్దరికి పడి చాలా ఆనందపడుతున్నాం. ఇప్పుడు ఇద్దరికి పడడం వల్ల మాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. నారా లోకేష్ గారికి, నారా chandrababu కి ధన్యవాదం సార్.
ఈరోజు తల్లి వందనం పడటంపై నీకు పడిందా తల్లి వందనం?
ఆ, పడింది అంకుల్, థర్టీన్ థౌజండ్ పడింది.
పడితే ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా హ్యాపీగా ఉంది. మా డాడీ మా అమ్మ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు నాకు థర్టీన్ థౌజండ్ పడడం వల్ల. ప్రెసెంట్ మా డాడీ బ్యాక్ బోన్ పెయిన్, మా డాడీ బజ్జీ రాస్తాడు, మాస్టర్ అన్నమాట. మనీ కూడా అంత అవైలబుల్లో లేవు. ఇప్పుడు నాకు ప్రెసెంట్ ఆ మనీ హెల్ప్ అవుతున్నాయి, బుక్స్ కొనడానికి కన్నా బ్యాగ్ షూస్కి యూనిఫామ్కి అంతా హెల్ప్ అవుతుంది.
మీరు గవర్నమెంట్ మీకు ఏటంపై గవర్నమెంట్ మీకు ఏం చెప్తాం?
chandrababu naidu గారికి, లోకేష్ గారి thanks. పడతాయని అనుకోలేదు కానీ పడినాయి thirteen thousand. Thanks for the government.